ఎవరైనా చూసుకుంటారో చెప్పండి. మీరు వెళ్తున్నారు, బిలో పావర్టీ లైన్ ఇంటికి వెళ్తారు, వాళ్ళు ఏమన్నా రెగ్యులర్గా వెయిట్ చెక్ చేసుకుంటారా? చేసుకోరు కదా. వాళ్ళకి ఏదో జ్వరం వస్తుంది, లేకపోతే ఇంకోటి ఏదో పెయిన్ వస్తుంది, ఏదో హాస్పిటల్కి వెళ్తారు. ఇవాళ పిహెచ్సికి వెళ్ళేది ఎంతమంది? వాళ్ళు బయట హాస్పిటల్కి వెళ్తున్నారు. బయట ప్రాక్టీషనర్స్ ఈ ప్రాంతంలో ఉన్న వాళ్ళందరూ బలభద్రపురంలో నెంబర్ ఆఫ్ కేసెస్ రిపోర్ట్ చేస్తున్నారు అని చెప్తున్నారు. మీరు ఎలా డినై చేస్తారు దాన్ని?
అంటే డినై చేయట్లేదు సార్.
నేను అడిగేది ఒకటే, మొన్న మీరు 6 కేసులు ఎలా ఇచ్చారు, నేను 23 కేసులు ఎలా ఇచ్చారు?
6 కేసులు 3 మంత్స్ డేటా అడగడం వల్ల.
లాస్ట్ 3 మంత్స్ డేటా అడిగారు సార్ ఫస్ట్.
ఎలా అడుగుతారండి 3 months అప్పుడే?
Last 3 months అడిగారు sir.
Over period of 2 years అని నేను మాట్లాడుతూ ఉంటే
నిన్న ఇచ్చిన డేటా మొత్తం లాస్ట్ ఇయర్ ఆరోగ్యశ్రీలో
23 కేసెస్ ఆరోగ్యశ్రీలో ఈ లాస్ట్ ఇయర్ అంతా రిపోర్ట్ అయిన కేసెస్.
రిపోర్ట్ అయిన కేసెస్ సార్ అది.
అదే నిన్న ప్రిన్సిపల్ సెక్రటరీ గారికి చెప్పేశారు.
ఓన్లీ ఆరోగ్యశ్రీలో ట్రీట్మెంట్ అయిన
ఈ కేసెస్ కూడా
ఆరోగ్యశ్రీలో other than Aarogyasri, other than Aarogyasri ఏంటంటున్నా,
cases sir.
అసలు వెళ్ళేదే తక్కువ ఉంటారు.
ఆరోగ్యశ్రీలో ఎంతమంది అవైల్ చేసుకుంటారు ఈ ఫెసిలిటీ?
అదే సార్, అన్నీ ట్రేస్ చేస్తాం
అవును సార్, ఆరోగ్యశ్రీ దానికి కౌంట్ 23.
అదర్ దాన్ ఆరోగ్యశ్రీ ఏం చేశారు మీరు?
సార్. ఇప్పుడు సార్ ఒక 69 కేసెస్ చెప్పారు సార్.
కాదండి సార్, 69 కేసులు ఇచ్చారు. ఎంత వెరిఫై చేయకుండా నిన్న ఆన్లైన్ కాన్ఫరెన్స్లో 23 కేసులే ఉన్నాయి, ఈ స్టాటిస్టిక్స్ సరిపోతుంది అనే ఇన్ఫర్మేషన్ ఎవరు ఇచ్చారు నాకు?
Still doing the survey, ఇంకా అవ్వలేదని చెప్పారు.
No no, what I got the information from health ministries, మీరు ఇచ్చిన రిపోర్ట్ నాకు వచ్చింది. ఎలా ఇవ్వగలరు ఇదంతా?
ఈరోజు ప్రెస్లో కూడా
అంటే
ఇదిగోండి, ఈ అమ్మాయి
ఇవ్వలేదు.
మీరు వీళ్ళందరూ ఏం చేశారంటే, మీరంతా మీ వాదనకి స్టిక్ అవ్వాలి.
కలెక్టర్ గారి దగ్గరికి వెళ్ళిందండి.
మీరు 6 కేసులు అన్నారు, 20 కేసులు అన్నారు, ఇక్కడ ఏమీ లేదు. రేపు పొద్దున గవర్నమెంట్ అడుగుద్ది, ఇక్కడ ఇంత సీరియస్నెస్ ఉంటే డిస్ట్రిక్ట్లో ఉన్న డిపార్ట్మెంట్ ఏం చేస్తుంది, డిస్ట్రిక్ట్ అథారిటీస్ ఏం చేస్తున్నాయనే ప్రశ్న వస్తుంది.
ముందుకు వెళ్దామా?
కాబట్టి దాన్ని కప్పిపుచ్చడం కోసం ఇవాళ దీన్ని సపరేట్ చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు అంతే. ఎలా నాకు చెప్పండి, మీకు ఎలా వచ్చింది 23 డేటా? ఇక్కడ 60 డెత్ వీళ్ళు చూపిస్తున్నారు విలేజర్స్. 23కి మీరు ఎలా ఫిక్స్ అయ్యారు? 23 కేసులు ఉన్నాయని అలాగా ఆరోగ్యశ్రీ చెప్తున్నారు.
మేడం సార్, కలెక్టర్ మేడం వచ్చి ఆరోగ్యశ్రీ, కలెక్టర్ మేడం వచ్చి ఆరోగ్యశ్రీ డేటా లాస్ట్ 1 ఇయర్కి ఇవ్వండి అని అడిగారు సార్.
ఎంతమంది అవైల్ చేసుకున్నారు ఆరోగ్యశ్రీ? అదే నేను చెప్తున్నాను కదా, these are the factors.
అది
ఎక్కడో చోట సపరేట్ చేయడానికి డిఫరెంట్ మెథడ్స్ ఎదుగుతున్నారు అంతే.
ఓన్లీ ఆరోగ్యశ్రీ సార్ అది.
మీరు ప్రజలు ఆరోగ్యంతో ఆటలాడద్దు, that is more important.
ఇప్పుడు ఆరోగ్యశ్రీలో ఉన్నదని కూడా ఇవ్వలేదండి సార్.
ఇప్పుడు మీరు వెళ్ళిన వాళ్ళు మీరు టీములు పంపిస్తున్నారు కదా, ఒక్కళ్ళని చెప్పమని కేన్సర్ మీద క్యాన్సర్ని ఎలా ఫైండ్ అవుట్ చేస్తారు, ప్రిలిమినరీ డయాగ్నోసిస్ ఎలా చేస్తారని అడగండి, ఎవరైనా చెప్పగలరేమో.
anaparti నియోజకవర్గం.
ఆంకాలజిస్ట్.
ఎంతమంది ఆంకాలజిస్టులు ఇక్కడ ఉన్నారండి? హౌస్ టు హౌస్ సర్వే వెళ్ళే వాళ్ళకి కేన్సర్ మీద అవగాహన ఉన్న వాళ్ళు ఎంతమంది వెళ్ళారు? ప్రతి టీంకి డాక్టర్ ఉన్నారా?
డిపార్ట్మెంట్ మొత్తం
ఆశా కార్యకర్తలు వెళ్తున్నారు సార్.
సార్ ఉన్నారు సార్.
ఇప్పుడు
ఇప్పుడు
ఆశా వర్కర్స్ ఒకళ్ళే వెళ్తున్నారు.
ఆశా వర్కర్స్ ఏం తెలుసండి?
సార్ నిన్న సర్వే చేయించారు సార్.
సస్పెక్ట్స్ ఉన్న వాళ్ళందరి దగ్గరికి టీమ్స్ కింద డాక్టర్స్ ని ఈ రోజు అలాట్ చేశారు సార్.
ఇవాళ ఏ సార్?
ఇదంతా జరిగే వరకు మీరు ఫిగర్ ఎలాగ 23 అనేది?
డిఎంహెచ్ఓ
ఇవాళ ప్రెస్లో కూడా.